వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పరిగి నియోజకవర్గం, వికారాబాద్ జిల్లా నుంచి కూడా, వివిధ నియోజకవర్గాల నుంచి కూడా చాలామంది రావడం జరిగింది, కలవడం జరిగింది, శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. మీకు అందరికీ తెలుసు మన వికారాబాద్ జిల్లా అభివృద్ధి గురించి, మన పూర్వ రంగారెడ్డి జిల్లా అభివృద్ధి గురించి గతంలో నేను పద్నాలుగులో ఏకైక శాసనసభ్యుడిగా, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల్లో ఏకైక శాసనసభ్యుడిగా ఉండి అలుపెరగని పోరాటం చేసి ఎంతోమంది శాసనసభ్యులు మన పార్టీ నుంచి వేరే పార్టీలోకి పోకుండా, అదేవిధంగా వేరే పార్టీలో ఉన్న వాళ్ళని మన పార్టీలోకి వచ్చే విధంగా కృషి చేసి ఈరోజు ఎన్నో ఉన్నత శిఖరాల మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నేను ఆ రోజు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక పటిష్టపరిచే కార్యక్రమంలో భాగంగా చేసినటువంటి కృషి మూలంగా ఈరోజు మన ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని వచ్చే వారమంతా కూడా మనం ఉత్సవాలు చేసుకుంటున్నాం. రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్సవాలు చేసుకుంటున్న సందర్భం లోపల మన పరిగి నియోజకవర్గానికి కూడా నేను హైదరాబాద్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నియోజకవర్గానికి ఏ విధంగా నిధులు తీసుకురావాలి, నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న తలంపు నా వెంబడి ఎల్లప్పుడూ ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ సంబంధించి ఏంటంటే అరవై కోట్ల రూపాయలతో నస్కల్, గతం లోపల నస్కల్ అనేది ఒక గ్రామ పంచాయతీగా ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు సిద్ధాంతి వారసత్వంతులు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ పరశురామ్ రెడ్డి గారు, కృష్ణ పెద్దలందరూ కూడా ఆలోచన చేసి మేము మనం పరిగి మున్సిపాలిటీని కూడా విస్తరించాలి, సుల్తాన్పూర్ వరకు, అటు నస్కల్ వరకు, అటు సయ్యద్ మల్కాపూర్ వరకు అన్ని కూడా తీర్మానం చేసి ఆ యొక్క మన పక్క మండలం నుంచి కూడా కనకం మొగలయ్య గారు, మన రామకృష్ణారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, మన జగన్ చేస్తూ ముఖ్యంగా ఈరోజు ఒక advance training institute Tata Tata అంటే తెలియని పేరు లేదు, TATA ఇండస్ట్రీస్, TATA ఇండస్ట్రీస్ వాళ్ళ యొక్క సౌజన్యంతో మన పరిగి నియోజకవర్గ మున్సిపాలిటీ పరిధి లోపల అరవై కోట్ల రూపాయలు పెట్టి ఒక ఇంతకుముందు గతంలో మనం ఐటీఐ అంటుంటాం, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, ఇప్పుడు అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అంటున్నాం, దాన్ని అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అంటున్నాం. ఈ అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనేది నస్కల్ లోపల ఆల్రెడీ మనం భూమి కూడా చూపెట్టడం జరిగింది. తొందరలోనే దానికి సంబంధించిన పనులు కూడా ప్రారంభిస్తాం. అరవై కోట్ల రూపాయలతో ఈ యొక్క పనులు ప్రారంభిస్తాం. దీనికి మన యొక్క వివేక్ గారు, వివేక్ వెంకటస్వామి గారు మినిస్టర్గా ఉన్నారు ఈ యొక్క శాఖకి, ఆయనను తీసుకొచ్చి తొందరలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. మేమంతా కూడా కలిసి మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వివేక్ వెంకటస్వామి గారు మేము కలిసి అనునిత్యం జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గెలుపు గురించి మేము కృషి చేయడం జరిగింది. తనను తీసుకొచ్చి నస్కల్ లోపల ఒక మంచి ప్రోగ్రాం కూడా తొందరలోనే ఏర్పాటు చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఈ యొక్క అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ మూలంగా దాంట్లో వివిధ రకాలకు సంబంధించినటువంటి ట్రేడ్స్ ఉంటాయి. దాంట్లో fitter, electrician, welder, automobile, diesel mechanic, ఇట్లా చాలా ఇండస్ట్రీస్లో ఏదైతే జాబ్స్ రావాలనో ఆ జాబ్స్ రావడానికి వాళ్ళు ఒక ట్రైనింగ్, రెండు సంవత్సరాల ట్రైనింగ్, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు ఈ ట్రైనింగ్ మన దగ్గర ఇస్తారు. అయితే గతంలో ట్రైనింగ్ ఏమో అది మూస పద్ధతి లోపల ఉంటుండే. ఇప్పుడున్న ట్రైనింగ్ ఏంటంటే పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా, అంటే అక్కడ చేస్తే TATA లాంటి కంపెనీ వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చే విధంగా వాళ్ళు సిలబస్ను కూడా మార్పులు చేశారు. అలాంటి సిలబస్తో కూడుకున్నటువంటి అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ మన మున్సిపల్ పరిధిలో మన నస్కల్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని కూడా నా ఆలోచన ఏంటంటే తొందరలోనే పాలిటెక్నిక్ కింద అప్గ్రేడ్ చేయాలని కూడా ఆలోచన ఉంది. ఎందుకంటే ఇది రెండు సంవత్సరాల కోర్సు, పాలిటెక్నిక్ అనేది టెన్త్ క్లాస్ తర్వాత మూడు సంవత్సరాల కోర్సు. కాబట్టి దీన్ని మనం అప్గ్రేడ్ చేస్తే చాలా అడ్వాంటేజ్ ఉంటుంది మన ప్రాంతం లోపల. ఆ విధంగా మన ప్రాంతానికి పక్కనే కూడా మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో వేలాది కోట్ల రూపాయలు పెట్టి మన పక్క మండలం, మన పరిగి మండలం తర్వాత బొంరాస్పేట్ మండలం లోపల అక్కడ పోలేపల్లి దేవాలయం ఉంది, హకీంపేట్ గ్రామం ఉంది. అదేవిధంగా ఇంకా మీకు అన్ని కూడా తెలుసు, ఇండస్ట్రియల్ ఏరియా లగచర్ల ఏదైతే ఇండస్ట్రియల్ ఏరియా ఉందో ఆడ వేలాది ఎకరాల భూమిని ప్రభుత్వం సేకరించింది. అక్కడ తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కింద మంచి వరల్డ్ క్లాస్ కంపెనీస్ని అక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా మొన్న ఇక్కడ నాయకులంతా కూడా వచ్చారు కొడంగల్కు. ఆ రోజు సభలో చెప్పడం జరిగింది, వరల్డ్ క్లాస్ కంపెనీస్ అయినా అక్కడ వస్తాయని. మన పక్కనే మనకు పరిగి నుంచి పదిహేను కిలోమీటర్లు, దోమ నుంచి కూడా పది పదిహేను కిలోమీటర్లలో వస్తుంది. కాబట్టి వాళ్ళే కంపెనీ వాళ్ళు బస్సులు పెట్టి ఆ బస్సులలో కొంతమంది మహిళలకు కూడా ఉద్యోగాలు ఉంటాయి కంపెనీలలో, కొంతమంది జెంట్స్ కూడా ఉంటాయి ఉద్యోగాలు. అది కూడా షిఫ్ట్ సిస్టమ్ ఉంటుంది. ఒకటి మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, మార్నింగ్ ఏడు గంటల నుంచి రెండు మూడు గంటల వరకు, రెండు మూడు గంటల నుంచి పది గంటల వరకు, పదకొండు గంటల వరకు, మళ్ళీ పదకొండు గంటల నుంచి థర్డ్ షిఫ్ట్ కూడా ఉంటుంది. ఈ మూడు షిఫ్ట్లు కూడా నడుస్తుంటాయి ఫ్యాక్టరీ లోపల. ఈ మూడు షిఫ్ట్లలో మహిళలకు కూడా ఎట్లయితే ఇప్పుడు మన దగ్గర మన చిట్యాల దాటంగానే కొందు లాల్పాడ్ దగ్గర బిస్కెట్ ఫ్యాక్టరీ ఉంది. మన మహిళలు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోయి బిస్కెట్ ఫ్యాక్టరీలో పనిచేసి మళ్ళీ వస్తారు. నాకు చాలాసార్లు కలిసింది వాళ్ళు. అట్లాంటివి కూడా పరిశ్రమలు వస్తాయి మన దగ్గర. కొన్ని మనం ఫోన్కు వినడానికి ఇయర్ ఫోన్ మనం మార్కెట్లో కొంటున్నాం, అవన్నీ అసెంబ్లింగ్ అంతా కూడా మహిళలతోనే అసెంబ్లింగ్ చేపిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఈజీగా వర్క్ చేయగలుగుతారన్న ఉద్దేశంతో మహిళలతోనే అసెంబ్లింగ్ చేపిస్తున్నాం. అట్లాంటి పరిశ్రమలు కూడా మన దగ్గరకు వస్తాయి. ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వస్తాయి, ఫోన్ రంగంకి వస్తాయి. వివిధ రకాల పరిశ్రమలు ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేస్తున్నారు. గతంలో చెప్పినట్టుగా అది ఉట్టి కెమికల్ ఫ్యాక్టరీలు కావు, వివిధ రకాల ప్రత్యేకమైనటువంటి ఇండస్ట్రీస్, ఉద్యోగాలు ఇచ్చే ఇండస్ట్రీస్ మన ప్రాంతం లోపల వస్తాయి. తద్వారా మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఈ యొక్క ఏటీఐ అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ పొందిన వాళ్ళకు అక్కడ ఉద్యోగాలు వస్తాయన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మొన్ననే మన సిద్ధాంతి పార్థసారథి పంతులు గారు మేమంతా కూడా కలిసి వెళ్ళి లక్నాపూర్ దగ్గర బోటింగ్ స్టార్ట్ చేసినాం. ఆ బోటింగ్ లోపల చాలా బాగా సక్సెస్ అయింది. చాలామంది ఏదైతే హైదరాబాద్ నుంచి కానీ మన నియోజకవర్గం కానీ పక్కన నియోజకవర్గాల నుంచి కానీ చాలామంది టూరిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి అక్కడ పడవ లోపల వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు అన్నది మనమన్ని పత్రికా మాధ్యమాల్లో కూడా చూస్తున్నాం. అయితే ఆ ఒక్క పడవతో సరిపోదన్న ఉద్దేశంతో నేను జూపల్లి కృష్ణారావు గారు మన tourism development minister and excise and prohibition minister, ఆయన దృష్టికి తీసుకెళ్లి ఒక తొంభై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాను. ఆ తొంభై ఆరు లక్షల రూపాయల లోపల ఏమేమి ఉంటాయన్నది కూడా మీకు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే దాంట్లో ఒకటి deluxe boat with engine twenty seater, deluxe boat with engine twenty seater అంటే చాలామంది ఏంటంటే ఈ మధ్యకాలంలో బర్త్డేలు, వాళ్ళ పిల్లలకి బర్త్డేలు చేయాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే ట్యాంక్ బండ్ మీద కూడా చాలా బోట్స్ ఉన్నాయి. వాళ్ళు బర్త్డేకు కేక్ తీసుకొని పిల్లలు, వాళ్ళ ఇంట్లో ఉండే పెద్ద మనుషులు, వాళ్ళ తాతలు, అందరు కుటుంబ సభ్యులంతా కలిసి పిల్లల్ని తీసుకుపోయి బర్త్డే లేక్లో పోయి మధ్యలో పోయి అన్ని కేక్ కట్ చేసే కార్యక్రమం, ఓ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది అనమాట. సో అలాంటిది ఒక ఇరవై సీట్లతో కూడుకున్నటువంటి ఒక మంచి అధునాతనమైనటువంటి ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఒక twenty seater twenty seater with engine boat అన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక స్పీడ్ బోట్ విత్ ఇంజన్, ఇది పన్నెండు లక్షల రూపాయలది, అది కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇంకా పెడల్ బోట్స్, పెడల్ బోట్స్ మీరు చూసి ఉంటారు, కొంతమంది కోట్పల్లి పోయి ఉంటారు మన వాళ్ళు, తొక్కారు, అదే అది చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది కొత్త కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు వాళ్ళే తొక్కుంటారు, అవి జర జర ముందుకు పోయి అన్ని విషయాలు మాట్లాడుకుని ఉంటుంది. కాబట్టి అది జర అది జర వీళ్ళు డ్రైవర్లు ఇంజన్ నడిపించేటోళ్ళు వాళ్ళు ఉంటే వాళ్ళకి జర అంత బాగుండదు. కాబట్టి కాబట్టి హనీమూన్ మా నస్కల్ అశోక్ అంటాడు, హనీమూన్ జంటలు కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళకి కూడా ఈ యొక్క పెడల్ బోటింగ్ కూడా బాగుంటుందా మా లాల్ కృష్ణ. సో ఇది కూడా పెడల్ బోట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవి రెండు నెంబర్స్ ఉన్నాయి, ఇవి జర పెంచాలి, ఎందుకంటే ఇవి అక్కడ ఎక్కువ గిరాకీ దీనికే ఉందని చెప్తున్నారు ఈ పెడల్ బోట్ కాబట్టి ఇవి ఇంకా పెంచడం జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా టికెట్ కౌంటరు, అదేవిధంగా snack bar and food court, washrooms ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ తొంభై ఆరు లక్షలతో ఒక జీవోని మనం ప్రభుత్వం నుంచి తీసుకోవడం జరిగింది. ఇది అరవై కోట్లది ఒక జీవో ఉంది, ఈ యొక్క ఇదొకటి జీవో ఉంది. ఈ విధంగా రెండు జీవోలతో పాటు మన ఈ యొక్క టూరిజం దగ్గర భవిష్యత్తు లోపల ఏం చేయబోతున్నామంటే గెస్ట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికులకు మన పరిగి లోపల మంచి లాడ్జింగ్ లేవు, మంచి ఫెసిలిటీ లేవు. కాబట్టి మనం అక్కడనే అది వాటర్ ఇట్లా ఉంటే ఇట్లా వాటర్ ముందుకు పిల్లర్స్ వేసి ఎట్లా అంటే బాల్కనీలో కూర్చుంటే కింద నీళ్లు పైన బాల్కనీ అన్నమాట. అర్థమైంది కదా, పబ్లిక్ అంతా కాటేజెస్ అట్లాంటిది కోరుకుంటారు అన్నమాట. ఆహ్లాదకరమైన వాతావరణం లోపల ఉండి వాళ్ళు సాయంత్రం పూట వాళ్ళు సేద తీరాలని చాలామంది ప్రయాణికులు ఎవరైతే విదే మన ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కోరుకుంటారు. కాబట్టి అలాంటి మోడల్ ఇవి అక్కడ డీలక్స్ గెస్ట్ రూమ్స్ కూడా ఒక ఇరవై గెస్ట్ రూమ్స్ కూడా కట్టడానికి నేను ప్రతిపాదనలు ఇచ్చినాను. అవి శాంక్షన్ అయిన తర్వాత ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అయితే దీంట్లో కూడా పోలీసు వాళ్ళని కూడా ఈ టూరిజం డిపార్ట్మెంట్లో ఒక సౌజన్యంతో కొన్ని జాబ్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మహిళలకు కూడా రక్షణ ఉండాలి, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదన్న ఉద్దేశంతో అందులో ఈ టూరిజం కార్పొరేషన్ లోపల గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఇది, దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు కూడా పనిచేస్తుంటారు. వాళ్ళు సివిల్ డ్రెస్లో ఉంటారు. అక్కడ ఏమైనా అవాంఛనీయ సంఘటనలు ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు అనమాట. కాబట్టి అది ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కూడా జరగకుండా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. తద్వారా మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా వచ్చేస్తే ఆటోమేటిక్గా మన దగ్గర చేపలు స్టాల్స్ కానీ, ఇంకా వేరే ఫుడ్ కోర్ట్స్ కానీ, ఇంకోటి కానీ, ఈ నడిపించడానికి ఇంజన్ డ్రైవర్స్ కానీ, ఇవన్నీ కూడా జాబ్స్ అన్నీ కూడా మన ప్రాంతం లోపల చాలా స్టాల్స్ ఇచ్చేస్తే వచ్చిందంటే కాబట్టి తద్వారా మన పరిగిలో కూడా చాలా అభివృద్ధికి నోచుకుంటుంది. నేను ఇది బోటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత హైదరాబాద్లో మొత్తం అది సోషల్ మీడియాలో పెద్ద హల్చల్ అయిపోయింది. ఎక్కడ చూసినా సరే అసలు ఇది పరిగిలో ఇంత పెద్ద చెరువు ఉందా, ఇది సముద్రంలాగా అనిపిస్తుంది అని కూడా చాలా మంది అసలు అంటున్నారు. ఎందుకంటే అది చాలా చాలా పెద్దగా అయిపోయింది. ఇప్పుడు వర్షాలు పడి ఇంకా జర నీళ్లు కూడా ఎక్కువ రావడం మూలంగా చాలా మంచిగా బోటింగ్ అనేది నేను స్వయంగా పంతులు గారు పూజ చేసిన తర్వాత బోట్లో పోతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. ఎందుకంటే చాలా స్వచ్ఛమైనటువంటి నీళ్లు, ఎలాంటి బ్యాడ్ వాటర్ కానీ ఇంకోటి కానీ వాసన కానీ ఇంకోటి కానీ లేదు. చాలా మంచిగా మనది టూరిజం డెవలప్ అయినట్లయితే దానికి గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే దాన్ని మినీ ట్యాంక్ బండ్ కింద అప్పుడు పద్నాలుగులోనే నేనే శాంక్షన్ చేపించి దాన్ని డెవలప్ చేసి దానికి ఈ యొక్క బోటింగ్ వ్యవస్థకు అనుగుణంగా ఉండేటట్టుగా అప్పుడే దానికి కన్స్ట్రక్షన్ కూడా చేపించి పెట్టినందు మూలంగా ఇది మన కన్వీనియంట్గా వచ్చిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఇది కాకుండా ట్రైబల్ రోడ్స్ కింద కూడా ఎస్టీ రోడ్ల కింద కూడా ఫండ్స్ మనకు పది కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. దాంట్లో భాగంగా కూడా మన నియోజకవర్గం లోపల వివిధ మండలాల్లో ఈ యొక్క ఫండ్స్ అనేవి పెట్టడం జరిగింది. ఒకటి జూలపల్లి నుంచి నంచర్ల ఎక్స్ రోడ్ వరకు ఏడు కోట్ల రూపాయలు, గండేడు మండలం వలసరకొండ రాకాసుల గుట్ట, రాకాసుల రాకాసుల బండ, రాకాసుల బండ తాండా అక్కడ దానికి నూట నలభై ఒక కోటి నలభై లక్షలు. దోమ మండలం సూర్యానాయక్ తాండా నుంచి రత్నానాయక్ తాండా వరకు కోటి యాభై లక్షలు. అదేవిధంగా ఇవి కాకుండా నాకు ఎస్డిఎఫ్ ఫండ్స్ ఉంటాయి. యాజ్ ఎమ్మెల్యే ఐదు కోట్ల రూపాయలు నాకు ఎస్డిఎఫ్ ఫండ్స్ ఉంటాయి, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్. ఈ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అనేది నేను ఏ పనికైనా పెట్టవచ్చు. అంటే రోడ్లకు పెట్టవచ్చు, మోరీలకు పెట్టవచ్చు, మన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టవచ్చు, లేకపోతే దేవాలయాలకు పెట్టవచ్చు, మసీద్లకు పెట్టవచ్చు, చర్చ్లకు పెట్టవచ్చు, ఎక్కడన్నా పెట్టవచ్చు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అంటే ఎనీవేర్ నేను ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టవచ్చు. సో నేను ఆలోచన చేసి ఏం చేసినంటే చాలామంది తమ్ముళ్ళు కష్టపడి పార్లమెంటరీ నాకు అత్యధిక మెజార్టీ తీసుకొచ్చారు. వాళ్ళకి గెలిపించాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది కాబట్టి మండల అధ్యక్షులందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా చెప్పినాను, ఒక్కొక్క అభ్యర్థి ఏ రంగంలో ఉండాలి, ఒకవేళ వీలైతే పోటీ లేకుండా కూడా ఎలక్షన్లో గెలిచేటట్టుగా ప్రయత్నం చేయాలి అన్న విషయాన్ని నేను పలు సందర్భాల లోపల ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఎక్కడైతే పోటీ లేకుండా ఉంటే ఇంకా వాళ్ళకు పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వడానికి ఒక ఇరవై లక్షల రూపాయలు ఎక్కడైతే పోటీ లేకుండా వస్తే పది లక్షలు ప్రభుత్వం ఇచ్చేదే కాకుండా ఇరవై లక్షల రూపాయలు నేను నా యొక్క ఎమ్మెల్యే ఫండ్ నుంచి పెట్టి యునానిమస్గా ఎవరు వస్తారో అక్కడ చేయడం జరుగుతున్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు పత్రికా మాధ్యమాల ద్వారా అక్కడ ఔత్సాహిక సర్పంచ్ క్యాండిడేట్స్ అంటే గండేడు మహమ్మదాబాద్లోనేమో రేపు నామినేషన్ లాస్ట్ డేట్ ఉంది గండేడు మహమ్మదాబాద్, మిగతా మనకు ఇంకా మనం థర్డ్ ప్లేస్లో ఉన్నాం, వాళ్ళేమో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. కాబట్టి ఇది వాళ్ళకు కూడా వర్తిస్తుంది, మనకు కూడా వర్తిస్తుంది. అదేవిధంగా ఎక్కడైతే మన అభ్యర్థులు ఒక్కొక్క అభ్యర్థే ఉండాలి, ఇద్దరిద్దరు ఉంటే ఓట్లు డివైడ్ అయిపోతాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా చెప్తున్నాం ఏంటంటే మీరు వాళ్ళందరూ కూర్చోబెట్టి మాట్లాడి కన్విన్స్ చేసి ఒకరికి అవకాశం వస్తే రేపు ఎంపీటీసీలలోనూ ఇంకో దాంట్లోనూ ఇంకో అవకాశం వేరే వాళ్ళకి వస్తుంది. కాబట్టి వాళ్ళను కన్విన్స్ చేసి వాళ్ళు విత్డ్రా చేసుకొని ఒక్క అభ్యర్థి ఉండేట్టుగా ప్రయత్నం చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా కోరుకుంటూ, ఆ విధంగా ఎవరైతే ఒక్క అభ్యర్థి నిలబడతాడో ఆయనకు ఈ యొక్క ఐదు కోట్ల నా నిధులు ఉన్నాయో దాన్ని అన్ని గ్రామాలకు గ్రామంలో ఉన్న ఓటర్లను బట్టి వాళ్ళు ఏమేం పనులు కావాలనో మండలాధ్యక్షులను అడిగినాం, వాళ్ళు పనులు చెప్పారు నాకు, ఏమేం పనులు కావాలనో చెప్పిండ్రు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైన పనులు వాళ్ళకి అవసరాలు ఉన్నాయి గ్రామాల్లో, వాళ్ళు ఏం చెప్తే అది నేను ప్రొసీడింగ్ తయారు చేసి తీసుకొచ్చుకున్నాను. ఆల్రెడీ ముందే ప్లాన్తోన దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అన్ని కలెక్టర్ గారితోన శాంక్షన్ చేపించి తెచ్చుకున్నాను. ప్రతి గ్రామ పంచాయతీకి పని పెట్టిన, ప్రతి గ్రామ పంచాయతీ నాకున్న ఐదు కోట్లలో ప్రతి గ్రామ పంచాయతీకి పని పెట్టిన. ఆ పనులు ఇది స్టార్టింగ్ పనులు, ఇది ఇది ఫస్ట్ అన్నమాట, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆఫ్ చెక్ అంటారు కదా, అట్లా ఇది ఫస్ట్ అన్నమాట, ఫస్ట్ ఆర్డర్ ఇది. ఇది ఇంకా మళ్ళా ఎలక్షన్ అయినా సరే మళ్ళీ ఇంకా ఇది కొనసాగుతుంది, ఇంకా వస్తూనే ఉంటాయి మాకు ఫండ్స్, మళ్ళీ వాళ్ళకి పెడుతూనే ఉంటారు. కాబట్టి ఎవరు కూడా అభివృద్ధి విషయం లోపల మీరు స్పష్టమైన హామీ ఇవ్వాలని ఇక్కడ ఉన్న నాయకులకు చెప్తున్నాను.
ఇప్పుడు మీకే ఎవరైతే ఏకైక అభ్యర్థి డిసైడ్ అవుతారో వాళ్ళకి ప్రొసీడింగ్స్ తయారు చేసి ఇస్తాను నేను. ఇప్పుడైతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆర్డర్స్ తీసుకున్నానో దాన్ని ప్రొసీడింగ్స్ రూపంలో తయారు చేసి ఆ ప్రొసీడింగ్స్ని ఇండివిజువల్ ప్రొసీడింగ్స్ వాళ్ళ పేరు మీద ఇదంతా కూడా కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి తీసుకున్నటువంటి sanction orders, incharge minister, collector అంతా అప్రూవల్ అయిపోయి మాకు ఆర్డర్ కాపీలు వచ్చేసినాయి. ఇవి ప్రతి గ్రామంలో పని పెట్టినాం. ప్రతి గ్రామం, ఆ గ్రామం ఈ గ్రామం కాదు, అన్ని గ్రామాలకు కూడా పని పెట్టడం జరిగింది. పరిగి నియోజకవర్గంలో ప్రతి గ్రామ పంచాయతీ పని పెట్టినాం. ఇది మొదటి దఫా పని, ఈ ఐదు కోట్లు. మళ్ళా ఇంకా ఐదు కోట్లు కూడా పెడతాం. మళ్ళీ ఇంకోటి మూడు వేల కోట్ల రూపాయలు కేంద్రం దగ్గర ఆగిపోయినాయి. ఎలక్షన్స్ సకాలంలో జరగక కేంద్రం దగ్గర గ్రామ పంచాయతీల డబ్బు ఆగిపోయింది. మన సర్పంచులు గెలవగానే ఆ డబ్బు విడుదలవుతుంది. ఆ విడుదల ఎంతైతే అంటే ఒక్కొక్క గ్రామ పంచాయతీకి సుమారుగా యాభై లక్షలు స్టార్ట్ చేస్తే కోటి రెండు కోట్లు కూడా పెద్ద గ్రామ పంచాయతీలకు, ముజాహిద్పూర్ లాంటి గ్రామ పంచాయతీలకు రెండు కోట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మా దగ్గర అభ్యర్థులు ఆల్రెడీ మన దొర ఇక్కడనే వెయిట్ చేస్తున్నాడు. ఇట్లాంటి అభ్యర్థులు ఉన్నారు, రెండు రెండు కోట్లు కూడా వస్తాయి ఇష్టం. కాబట్టి ఈ విధంగా మంచి అవకాశం ఇది. నేను పెట్టే ఫండ్సే కాకుండా వాళ్ళు కూడా గెలిచిన తర్వాత వాళ్ళకు కూడా ఫండ్స్ వస్తాయి. ఇంకేమైనా తక్కువ పడితే మళ్ళీ రెండో విడత కూడా నేను ఇస్తానని చెప్తున్నా. కాబట్టి ఇంత మంచి అవకాశం ఈ రెండేళ్ల కాలం లోపల ప్రతి ఊర్లో కూడా ఒక ముప్పై నలభై లక్షల పనులు నేనే వివిధ పథకాల రూపం లోపల పెట్టి చేసిన. సీసీ రోడ్లు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇంటికి కరెంటు ఉచితంగా కావచ్చు, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు, ఎన్నో పథకాలు, రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా సోనా మసూరి బియ్యం ఒక ఆరుగురు వ్యక్తులు ఉంటే ముప్పై ఆరు కిలోలు ఇవ్వడం కావచ్చు, రుణమాఫీ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కింద కూడా తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా పన్నెండు వేల రూపాయలు ఒక్కొక్క ఎకరానికి ఇచ్చే కార్యక్రమం, తొమ్మిది వేల కోట్ల రూపాయలు అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా పన్నెండు వేల రూపాయలు ఒక్కొక్క ఎకరానికి ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేసినాం. అది కూడా మూడు నెలలు అయిపోయింది. ఇంకో మూడు నెలలు అయితే మళ్ళీ ఒక ఆరు వేల రూపాయలు మళ్ళా తొమ్మిది వేలు తొమ్మిది వేల కోట్లు అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో మనం మన జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇప్పుడు అవకాశం దొరకకుంటే ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా చెప్పినాను, వాళ్ళని సంజాయించి వచ్చేసారి వాళ్ళకు ఎంపీటీసీ కానీ ఇంకోటి కానీ ఎన్నికల లోపల అవకాశం కల్పిస్తామని వాళ్ళకు కూడా కన్విన్స్ చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులందరి పైన కూడా ఉంది అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ విధంగా మన నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి ఒక పటిష్టమైనటువంటి ఒక ప్రణాళిక తయారు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా బొమ్రాస్పేట లోపల ఏదైతే ఈ లగచర్ల ఇండస్ట్రియల్ ఏరియా ఉందో అక్కడ ఒక ఇంజనీరింగ్ కళాశాల, ఒక మెడికల్ కళాశాలను, ఒక ఫిజియోథెరపీ కళాశాలను, ఒక అగ్రికల్చర్ కళాశాలను, కొడంగల్ లోపల సైనిక్ స్కూల్, తెలంగాణలోనే మొట్టమొదటి సైనిక్ స్కూల్, ఈ విధంగా వేలాది కోట్ల రూపాయలు పెట్టి మనకు పదిహేను కిలోమీటర్లే, మన రంగంపల్లి గడ్సింగాపూర్ దాటిమంటే పదిహేను కిలోమీటర్లు అంటే మనకు బొమ్రాస్పేట కాన్స్టిట్యున్సీలో ఇండస్ట్రియల్ ఏరియా వస్తుంది. ఇప్పుడు అధునాతమైన రోడ్లు వస్తున్నాయి మనకు. ఇప్పుడు ఏదైతే ఈ లగచర్ల ఇండస్ట్రియల్ ఏరియా నుంచి ఆ రోడ్డు దోమ మండలం నుంచి చిట్యాల మీదకి వెళ్ళి యాబాజిగూడ మీదకి వెళ్ళి మన కొందుర్గు మండలం నుంచి మన షాబాద్ నుంచి శంషాబాద్ మన హిమాయత్ సాగర్ లేక్ నుంచి సెవెంటీన్ ఎగ్జిట్కి అవుటర్ రింగ్ రోడ్ పోతున్నాం. అదేవిధంగా కొత్వాల్ కూడా ఆడి వరకు పోతున్నాం. మళ్ళీ ఈ రోడ్డును ఇక్కడ నుంచి ఎక్కడ కలుపుతున్నాం అంటే గండేడు మమదాబాద్ ఏదైతే రోడ్డు ఉందో ఇప్పుడు చించోలి వరకు, కానీ మమదాబాద్ మహబూబ్ నగర్ నుంచి స్టార్ట్ అయ్యి మమదాబాద్ నుంచి గండేడు నుంచి కోస్గి నుంచి పోతుందో కోస్గి తీసుకుపోయి కలపడం జరుగుతుంది. ఈ యొక్క బొమ్రాస్పేట నుంచి కోస్గి కలపడం జరుగుతుంది. కాబట్టి మన గండేడు మమదాబాద్ కూడా ఆ రోడ్ల ఈ యొక్క లగచర్ల ఇండస్ట్రియల్ ఏరియా నుంచి ఈ యొక్క రేడియల్ రోడ్ లోపల వయా చిట్యాల వాళ్ళు ఎయిర్పోర్ట్ శంషాబాద్ పోవడానికి మంచి అధునాతనమైనటువంటి రోడ్డును, అది కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేదు, అది హైబ్రిడ్ గ్రీన్ఫీల్డ్ రోడ్ అంటే కొత్తగా వేస్తున్నటువంటి రోడ్ అన్నమాట. దానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే చేపడుతుంది ఆ రోడ్డును. కాబట్టి ఇది హై స్పీడ్ రోడ్. నేను అనుకోవడం అయితే ఒక నలభై నిమిషాల మా చిట్యాల రాజు కనబడతలేడు, నలభై నిమిషాల ఇడికెళ్ళి ఇడికెళ్ళి Shamshabad outer ring road, Jawaharlal Nehru outer ring road నలభై నిమిషాలు వెళ్ళిపోతాం మనం. అట్లాంటి పరిస్థితి మన ప్రాంతానికి రాబోతుందన్న విషయాన్ని గర్వంగా తెలియజేస్తూ, మీరందరూ చూసారు గత పదేళ్ల కాలం లోపల బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల వాళ్ళు ఏం చేసిరంటే చేయకపోవడం వదిలేసి మన ప్రాంతాన్ని పూర్తిగా అన్యాయం చేసి మనం సాధించుకున్న రైల్వే లైన్ మొన్న మీకు తెలుసు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర క్యాబినెట్లో పెట్టి తీర్మానం చేసి భూసేకరణకు దానికి సంబంధించినటువంటి భూమి కేటాయించినాం. ఇప్పుడే నాకు నస్కల్ నుంచి మా బంధువులు వచ్చారు, వచ్చి మా పంతులతో నా సిఫారసు చేపిస్తున్నారు. ఏమని, అలా బావి మీదకి వెళ్ళి ట్రైన్ పోతుందంట, అలా బావి మీదకి వెళ్ళి రైలు పోతుందంట, సర్వే చేసిరంట. కాబట్టి జర ఎట్లానే చేసి జర బావి మీదకి వెళ్ళి పోకుండా జర పక్కకు తిప్పాలని చెప్పి వచ్చింది. అంటే మొత్తం అయిపోయింది, ఇది ఫైనల్ అయిపోయింది ఇక, అది ఆగేది లేదు, చేసేది లేదు ఇక, అది వర్క్ కంటిన్యూ అయిపోతుంది. ఇక రైల్వే స్టేషన్ కూడా పరిగికి వస్తుంది. అదొక కల మనకు ఎన్నో ఏళ్ళ నుంచి, ఒక నలభై యాభై ఏళ్ళ నుంచి మనం వింటున్నాం పరిగికి రైల్వే లైన్ అనేది. మొట్టమొదటిసారిగా తెలంగాణ శాసనసభలో నాలుగు వందల యాభై కోట్లు కేటాయించారు. మొట్టమొదటిసారిగా రైల్వే మంత్రి నేనే పరిగి తోలుకొచ్చిన. నా నివాసం ముందే ఇట్లా మీటింగ్ పెట్టి పత్రికా మిత్రుల ముందే చెప్పిన రైల్వే లైన్కు యాభై శాతం కేటాయిస్తామని చెప్పి చెప్పినాం. కిరణ్ కుమార్ రెడ్డి గారు యాభై శాతం ఇస్తా అని చెప్పి చెప్పిండు. దాన్ని వాళ్ళు సిద్దిపేటకు తరలించకపోయారు. మోసం ఆ విధంగా చేస్తే మళ్ళా దాన్ని ఇడిచిపెట్టకుండా మళ్ళా తీసుకొచ్చి మొన్న నాలుగు రోజుల కింద ముఖ్యమంత్రి గారి సభలో నేను మాట్లాడి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు రైల్వే లైన్ వస్తుందన్న విషయాన్ని ముఖ్యమంత్రి గారు కూడా కొడంగల్ మీటింగ్ లో చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు నేను ఆస్కర్ ఫెర్నాండెస్ గారు గడ్కరీ ప్లేస్లో ఆయన ఉండే ఉపరితల రవాణా శాఖ మంత్రి, ఆయనకు తొమ్మిది నుంచి ఇస్తున్నాను నేను అప్లికేషన్స్. తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఫస్ట్ లెటర్ ఇప్పించింది, తర్వాత జైపాల్ రెడ్డి గారితో ఒక లెటర్ ఇప్పించిన.